ఆత్మకూరు పట్టణంలో ప్రిమీయర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్. ఈ టోర్నమెంట్ను మహేందర్ గౌడ్, రాఖీ ఆఫ్రోజ్, అస్లాం, నాగేష్ ముదిరాజ్, భరత్ ఆధ్వర్యంలో ఆత్మకూరు మినీ స్టేడియంలో నిర్వహించారు. ఈ టోర్నమెంట్లో 12 జట్లు పాల్గొన్నాయి. వర్షం కారణంగా క్రికెట్కు అంతరాయం ఏర్పడినా ఈ రోజు చివరి మ్యాచ్ ఎటువంటి అంతరాయం లేకుండా జరిగింది. ఈ మ్యాచ్లో సెమీ ఫైనల్ కి మూడు జట్లు చేరుకోగా, ఫైనల్ కి మాత్రం మినీ స్టేడియం విరాట్ లెవెల్, మహారాజ్ లెవెల్ జట్లు చేరుకున్నాయి. ఉత్కంఠ భరితంగా సాగిన ఫైనల్ మ్యాచ్లో విరాట్ లెవెల్, మినీ స్టేడియం తలపడగా, మొదటి బహుమతి విజేతగా మినీ స్టేడియం నిలిచింది. మొదటి బహుమతి వారికి కప్ మరియు 5,000 రూపాయలు అందించారు. రెండవ బహుమతి విరాట్ లెవెల్ 3,000 మినీ కప్ గెలుచుకుంది. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు. అనంతరం పలువురు క్రికెట్ కోచర్స్ మాట్లాడుతూ, ఆత్మకూరు పట్టణంలో మరియు చుట్టుపక్కల గ్రామాల్లో ఎందరో క్రీడాకారులు ఉన్నారని, అలాంటి వారిని గుర్తించి మేము ఈ మినీ స్టేడియంలో ఆటలు ఆడుకునేందుకు వారిని ప్రోత్సహించడం జరుగుతుందని, కానీ మేము కష్టపడ్డ డబ్బులతో బాల్లు, బాట్లకు ఎంత పెట్టుబడి పెట్టినా సరిపోవడం లేదని, స్థానిక ఎమ్మెల్యే స్పందించి ఆత్మకూరు మైదానంలో క్రికెట్ ఆడుతున్న వారికి క్రికెట్ కిట్స్, అవసరమైన వస్తువులు అందించాలని, విద్యార్థులు, యువకుల్లో ఉన్న ప్రతిభను గుర్తించి వారిని క్రికెట్ రంగాల్లో రాణించాలంటే మంచి కోచర్ను ఏర్పాటు చేయాలని, ప్లే గ్రౌండ్ను కూడా అభివృద్ధి చేయాలని కోరారు.
గల క్రీడాకారులు, క్రీడా యూట్యూబ్లో కూడా చూసే అవకాశం ఉన్నది ఈ యొక్క టోర్నమెంట్. చక్కటి బంతి నేరుగా కీపర్ చేతు. పేరు ఇమ్రాన్, స్పాన్సర్ బై. Wicket off side. అక్కడ ఫీల్డర్ సిద్ధు ఉండడంతో కేవలం రెండు పరుగులు మాత్రమే. ముసేబ్కి మాత్రమే ఈ యొక్క అవకాశం. మహేందర్ టు ముసేబ్. చక్కటితో కేవలం చిట్ట చివరి మ్యాచ్ ఈ యొక్క టోర్నమెంట్. చాలా చక్కటి బంతి నేరుగా కీపర్ చేతిలో, కీపర్ మిస్ చేయడంతో అదనపు ఉండడంతో పేరు పేరున క్రీడాకారులు, క్రీడా అభిమానులు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నారు. అద్భుతమైన షాట్ ఆఫ్ సైడ్. అక్కడ ఫీల్డర్ ఫేజ్ ఉండడంతో చాలా చక్కటి catch off.
APL Atmakur premier league tournament నిర్వహించబడింది ఆత్మకూరులో. ఈ టోర్నమెంట్కి మేనేజ్మెంట్గా మహేందర్ గౌడ్ మరియు మిత్ర బృందం వారి ఒక సహకారంతో పిల్లల లోకల్ టోర్నమెంట్ పెట్టి, ఇటు టోర్నమెంట్లో లోకల్ టాలెంట్ని బయట తీసి, యువత చెడు దారి పడుతున్నారు, వారి చెడు దారి వైపు అడుగులు వేయకుండా స్పోర్ట్స్లో అడుగు వేసినట్టు ఒక మంచి ఆలోచనతో, ఒక ఉత్సాహం, యువతలో ఉత్సాహం పెంచడానికి వాళ్ళు మంచి ఆలోచనతో ఒక APL Atmakur premier league tournament అంటూ పెట్టడం జరిగింది. ఇటు టోర్నమెంట్లో 12 జట్లు పాల్గొన్నాయి. తుది పోరు ఈరోజు ఈరోజు విరాట్ 11 మరియు మినీ స్టేడియం ఇరు జట్ల మధ్య ఫైనల్ జరిగింది. ఇటు ఫైనల్ మ్యాచ్ విజయం సాధించారు మినీ స్టేడియం వారు. మరియు ఇటు టోర్నమెంట్లో 400 ఎంట్రీ ఫీజుతో మనీ ప్రైజ్ మొదటి బహుమతి 5,000 రూపాయలు ఉండే, రెండో బహుమతి 3,000 రూపాయలు. ఆత్మకూరు ప్రజా ప్రతినిధులు సహకారంతో ఈ యొక్క టోర్నమెంట్ని ముందు నడిపించడం జరిగింది. అలాగే ఇలాంటి టోర్నమెంట్లు కేవలం క్రికెట్ అంటూ కాదు, ఈ ఆత్మకూరులో క్రికెట్, వాలీబాల్, ఫుట్బాల్, కబడ్డీ చాలామంది స్పోర్ట్స్కి ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. వారికి ఇక్కడ ఈ యొక్క జాతర మైదానంలో క్రికెట్ ఆడితే ఫుట్బాల్ ఆడడానికి అవకాశం లేదు, ఫుట్బాల్ ఆడితే క్రికెట్ ఆడే అవకాశం లేదు. ఇలాంటి స్పోర్ట్స్కి అభిమానించే అభిమానులు ఉన్నారు, కానీ వారికి గ్రౌండ్ సహకారం లేదు. ఇంత పెద్ద జాతర మైదానం ఉంది, కానీ ఇది కేవలం క్రికెట్ ఆడితే ఫుట్బాల్కి అవకాశం లేదు, ఫుట్బాల్ ఆడితే క్రికెట్కి అవకాశం లేదు. అటు వాలీబాల్ కోర్ట్ కూడా ఉంది, ఇటు కబడ్డీ గ్రౌండ్ వేయాలని వాళ్ళు కబడ్డీ క్రీడాకారులు ప్రయత్నించారు, కానీ విఫలం చెందారు వాళ్ళు అభివృద్ధికి గ్రౌండ్లో. ఇలాంటి స్పోర్ట్స్లో ప్రతి ఒక్క స్పోర్ట్స్ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఈ యొక్క టోర్నమెంట్ని సహకరించిన మేనేజ్మెంట్ మహేందర్ గౌడ్, వారి మిత్ర బృందం, అలాగే మనీ ప్రైజ్ కానీ అలాగే డబ్బుల విషయంలో సహకరించిన ప్రతి ఒక్క స్పాన్సర్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
సిద్ధు అద్భుతం
వినిపిస్తే సంతోషిస్తాడు, కానీ నా మాటలు వినిపే క్రీడలు చరణ్, సిద్ధు, విరాట్ లెవెన్ జట్టు వారు
नहीं उसमें आना क्या बोलते हैं?
అరుణ్కి మహేందర్ టు లోకేష్.
6 అన్నా.
ఫేర్వెల్ క్యాచ్ మిస్ చేయడంతో అదృష్టం సహకరి.
6 కొట్టు 100 పట్టు.
మహేందర్ అద్భుతమైన బాల్ వల్ల ఒక్క పరుగు మాత్రమే లభించినది. ఈ యొక్క పరుగుతో రాకేష్ తన ఖాతా ప్రారంభం. బాబు, ఈ 100 రూపాయలు అరుణ్కి వస్తాయా? ఓకే. ఇది జట్టుకి లాభం తప్ప క్రీడాకారులకి లాభం లేదు. ఈ యొక్క సిక్స్ డిస్టర్బ్ చేయకండి, వచ్చి డౌట్ ఉంటే వచ్చి చూసుకోండి, మళ్ళీ దాన్ని తప్పులు
New batsman Rakesh, loose ball.
అద్భుతమైన క్యాచ్ జహాంగీర్. తను మొదటి ఓవర్లోనే మొదటి వికెట్ తీసుకోవడం జరిగింది. రెండో బంతికి శామ్ కరణ్ టామ్ కరణ్ లా ఉన్నారు. చూద్దాం మ్యాచ్. చాలా చక్కటి డిఫెన్స్. ఇక్కడ మంచి సమయం సందర్భం.
టోర్నమెంట్లో 12 జట్లు పాల్గొనడం జరిగింది. చిట్ట చివరి మ్యాచ్ ఫైనల్కి చేరుకున్నది ఈ యొక్క టోర్నమెంట్. మొదటి బహుమతి 5,000 రూపాయలు మరియు షీల్డ్ ఉంటుంది. రెండో బహుమతి అనుకోండి, తాగుడు గీగుడు అన్నీ ఆల్ మిక్స్ ఫ్రూట్ ఈవినింగ్.
తన బంతిని ఎదుర్కోవడానికి వావ్, పరుగు పరుగున వచ్చి అరుణ్ గారు కర్ణ అరుణ్ గారు విసిరిన పరుగు పరుగు వచ్చి విసిరిన బంతి లెఫ్ట్ సైడ్లో చాలా చక్కటి షాట్, రన్ అవుట్ అయ్యే అవకాశం, run out. Last ball, last ball, చివరి బంతి ఈ ఓవర్లో. ఓ చాలా చక్కటి షాట్, అవుట్ అయ్యే ప్రమాదం. Circle out. Rakesh తన మొట్టమొదటి బంతిని విసిరగా వావ్, చాలా చక్కటి ఉంటారు చూడాలి. సునాయాసంగా ఓ డాట్గా పోవడం వల్ల ఎటువంటి పరుగు లభించలేదు. రాకేష్ పరుగు పరుగున వచ్చి విసిరిన బంతి చాలా చక్కటి షాట్ ఎదురుగా లెగ్ సైడ్లో. ఆదిత్య 999 TV వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. చాలా చక్కటి షాట్ లెగ్ సైడ్లో రన్లు లభించాయి. కర్ణా గారు చాలా చక్కటి బ్యాటింగ్ ఆడుతున్నాడు. రాకేష్ వా రాకేష్ ఎదుర్కోవడానికి కర్ణ చాలా
చెడు అలవాట్లకి ఇదవుతుందని యువకులు మేము మంచి కాంటాక్ట్ చేసి ఒక టోర్నమెంట్ పెట్టినాం. మున్సిపల్ నుంచి మున్సిపల్ కౌన్సిలర్లు కానీ చైర్మన్ కానీ వాళ్ళు సహకరించారు. వాళ్ళు మంచి తలా ఇంత వేసుకొని మాకు ఇచ్చిండ్రు. ఈ టోర్నమెంట్ సక్సెస్ఫుల్గా చేసినాం. ఎందుకంటే చెడు వల్ల దూరం అవుతున్నారు, గంజాయికి దానిలో పిల్లలు అని చెప్పి ఆటల ఇది కావాలని చెప్పి మేము కాంటాక్ట్ చేసి అందరి జమ చేసి పిల్లల్ని ఆత్మకూరు టౌన్ పిల్లల్ని మొత్తం తెప్పించుకొని మేము మాట్లాడడం జరిగింది.
DJ Manoj from Vasant Thakur.
ఆ పిల్లల నుంచి వర్షాకాలం కూడా మ్యాచ్లు ఇదైనా కూడా మాకు సహకరించారు.
వర్షం కారణం వల్ల కూడా
అందరు కలిసి ఈ దీని నుంచి చెడు వల్ల దూరం కావాలని చెప్పి స్పోర్ట్స్ కోసం మేము ఇది చేస్తున్నాం. మేము సీనియర్ క్రీడాకారులం కాబట్టి
టోటల్గా ఇందులో ఎన్ని టీంలు పార్టిసిపేట్ చేసినవి?
టోటల్గా 12 టీంలు పార్టిసిపేట్ చేసిండ్రు.
12
దాంట్లో లోకల్ టీంలే మొత్తము. లోకల్ అంటే మా పిల్లలు చెడుదారులు పోగుద్దని చెప్పి ఇది కాంటాక్ట్ చేయించడం. మాకు హెల్ప్ చేసిన వాళ్ళు కూడా దానికోసం కౌన్సిలర్లు, చైర్మన్ గారు కానీ ఎవరు కానీ అందరు కలిసి మాకు సహకారం చేసిండ్రు. తలా 10 రూపాయలు 20 రూపాయలు ఇచ్చి సహకారం చేసిండ్రు. మా యువకులు కూడా సహకారం చేసిండ్రు. ఇటువంటివి పెడుతుంటే కూడా మా గవర్నమెంట్ కూడా పెడుతుంటే కూడా రేపొద్దున ఏదో మేము అడిగితే కూడా ఇది చేసి పిల్లల్ని చెడుదారులు పోకుండా మందుకి గంజాయికి అలవాటు పడకుండా ఇటువంటి ఆటలు పెట్టాలని కూడా మేము కూడా ఇప్పుడు సీనియర్లు ఇది చేసుకొని పెట్టించినాము. వాళ్ళని అడగనాడే మాకు డబ్బులు ఇచ్చిండ్రు. దాని నుంచి సక్సెస్ఫుల్ చేసినాం.
మీ టీం ఆధ్వర్యంలో ఇవే కాకుండా ఈ వర్షాకాలం వస్తుంది కదా, ఈ వర్షాకాలం మొక్కల పెంపకాల గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా మీరు మీ టీం ఆధ్వర్యంలో?
ఈ వర్షక మేము మా పిల్లలు కూడా మొక్కలు పెంచడానికి కానీ అన్ని సలహాలు చెప్తున్నాం పిల్లలకి, క్రీడాకారులకి. బాబు తలా ఒక మొక్కను కూడా పెంచమని చెప్తున్నాము. ఈరోజు మ్యాచ్ గెలిచిండ్రు, విన్నర్లు అయితే ఎవరున్నారు ఈ టీం 11 మందికి చెప్పినాం. 11 మొక్కలు నాటమని కూడా చెప్పినాం వీళ్ళకి. ఇంకా ఓడిపోయిన కూడా చెప్పినాం,
రన్నర్లకు 11 చెప్పినాం, విన్నర్లకు 11 మొక్కలు నాటమని చెప్పినాం.
తలా ఒక మొక్క నాటండి, వర్షాకాలం కదా మీ గుర్తింపు ఉంటుందని కూడా చెప్పినాం మేము. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, అప్పు ఉన్నాడు. తర్వాత కన్నా లేవనుకున్నా వాళ్ళు కూడా అన్న మేము చేస్తాం రన్నర్స్ కూడా చెప్పారు.
రన్నర్స్ వచ్చి మినీ స్టేడియం, విన్నర్స్ వచ్చి మినీ స్టేడియం, రన్నర్స్ వచ్చి కన్నా విరాట్ లెవెన్.
విరాట్ నెక్స్ట్ కూడా మీ సహకారం చేస్తే అందరు కలిసి మేము
దసరాకు మా లోకల్ లీడర్స్ సహకారం చేస్తే మళ్ళీ దసరాకు మళ్ళా పెట్టాలనుకుంటున్నాం.
అంటే దసరాకు కూడా లోకల్ టీమేనా లేకుంటే ఇతర టీంలు కూడా మండల స్థాయి?
మన మండల స్థాయి, ఓన్లీ మండల స్థాయి.
మండల స్థాయిలో పెట్టుకుంటాం. మా యువకులు ఎవరుండవు పక్కన పల్లెలు కూడా అంటే వీళ్ళకి స్పోర్ట్స్ అనేది తెలియజేస్తున్నాం మేము.
కొత్తకోట, మదనాపురము, చింతకుంట, అమరింత మండలం.
ఆరోగ్య ప్రకారం కూడా వాళ్ళకి మంచిగా ఉంటుంది. ఇంకోటి చెడు అలవాట్లకు పోరు. మీరు కూడా ఆత్మకూరులో ఉన్న నాయకులు కానీ ఎవరు కానీ పెద్దలు ఉంటే కూడా మాకు సహకారం చేయాలి. ఇటువంటి పిల్లల్ని తప్పుదారి పెట్టకుండా, అంటే తల్లిదండ్రులు రోజు చూడలేరు కదా, కొడుకు బయటకు పోయినంటే ఏదో పని మీద పోయినా అనుకుంటారు. కానీ మేము చూస్తుంటాం ఎవడెవడు ఏం పని చేస్తున్నాడో, మేము బయట తిరుగుతున్నాం చేసి చూస్తుంటాం.
ఇప్పుడు ఈ గ్రౌండ్ ఉంది కదా, ఈ గ్రౌండ్ ఇంకా ఏమైనా అభివృద్ధి చేయాలని కోరుకుంటారా మీరు? ఇప్పుడు గ్రౌండ్ సరిపోయిందంటారా?
అభివృద్ధి మాకు ఏమైందంటే ఇక్కడ రన్నింగ్ ట్రాక్లో తిరుగుతలేరు. ఇంకోటి మాకు పిచ్చి సరిగా లేదు, కొన్ని బ్యాట్లు కిట్లు కూడా మొత్తం సరిగా లేవు. ఈ పిల్లలు చెప్పని కూడా మేము సీనియర్లు చెప్పని కూడా మాకు లేదు.
సిమెంట్ కానీ ఏమంటారు,
ఒకటి సిమెంట్ పిచ్ చేయాలి, ఒకటి పిచ్చి తయారు చేయాలి.
నెట్ ప్రాక్టీస్కి నెట్ ప్రాక్టీస్ కూడా
పిల్లలకి మేము పిల్లలకు కూడా ఏం చేస్తామంటే ఏదో మా పని చేసుకుని మేము వస్తాము, సాయంత్రం పూట ఉదయం పూట వస్తాము. వాళ్ళకి మా సలహాలు సూచనలు ఇస్తాం. ఆ పిల్లల్ని కూడా చెడుదారిలో పోకుండా చూడాలని మేము కూడా కోరుకుంటున్నాం, మీరు కూడా కోరుకోవాలి. ఇంకోటి, ఆత్మకూరు ఎంతో సీనియర్ ఆటగాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా వచ్చి మీరు వట్ల వాకింగ్ వస్తారు, మీ సలహాలు సూచనలు ఇవ్వాలి.
మీ టీం తరఫున స్థానిక ఎమ్మెల్యే గురించి ఏమైనా మాట్లాడుకున్నారా మీరు?
మా టీం మా ఎమ్మెల్యే సాబుకు ఒకటి ఇనప్ చేస్తాం, మాకు కిట్లు లేవు. ఇంకోటి మాకు ఫెసిలిటీ లేదు. ఆటగాళ్ళ గురించి మేము ఏం చెప్పాలనుకున్నా ఏ ఎమ్మెల్యే గెలిచినా కూడా అన్న మీరు అడుగుతలేరు, మీ సీనియర్లు అడుగుతలేరు అంటారు. మా ఎమ్మెల్యే సాబ్తో పోయి నేను మాట్లాడి నేను ఇప్పిస్తాను చెప్పిన పిల్లలకు కూడా, అన్న టీం లేదు, కర్కబాల్ టీం లేదు, కర్కబాల్ది కిట్లు లేవు, ఏం లేవు మాకు, అది ఇప్పియాల.
నెట్ ప్రాక్టీస్ నెట్టే లేదు.
నెట్ ప్రాక్టీస్ లేదు, ఏం లేదు. మంచి ఆటగాళ్ళు చాలా మంది వస్తారు మాకు. పల్లెటూరులోకి వెళ్ళి కూడా వస్తారు, కొత్తూరుకి వెళ్ళి వస్తారు, గోపనపేటకి వెళ్ళి వస్తారు, గుంటిపల్లికి వెళ్ళి వస్తారు. వాళ్ళ గుంటిపల్లిలో అసలు వాళ్ళకి గ్రౌండ్ లేదు, మోట్లపల్లిలో గ్రౌండ్ లేదు. ఉన్నది ఆత్మకూరులో మండల్లో ఉన్నది ఆత్మకూరు ఒకటే. ఇట్లా పల్లెటూరులోకి వెళ్ళి ఎంతో మంది వస్తుంటారు. వాళ్ళకి నేర్పాలంటే మొత్తం ఆ బాల్ కొనుక్కునికే కూడా ఆ పిల్లలతో పైసలు లేవు. మేము ఎంతసేపు ఉన్నా మేము 10, 20 వేసి ఆడిపిస్తున్నాం రోజు.
ఇంత మంచి గ్రౌండ్ ఉంది కానీ కొంచెం మంచిగా చేస్తే దాన్ని కూడా.
ఈ ఖాదర్ కూడా ఎంతో హెల్ప్ చేస్తున్నాడు, ఖాదర్ కూడా ఎంతో హెల్ప్ చేస్తున్నాడు. మనతో జీతంలో వచ్చిన పైసలు ఏం చేస్తున్నాడో 10, 20 ఇచ్చి పెడుతున్నా పిల్లగాడు కూడా. ఈ మా గ్రౌండ్కి మినిస్టర్ చేయడానికి ఏదో సాయం చేయాలని కోరుతున్నాను.
APL Atmakur premier league tournament నిర్వహించబడింది ఆత్మకూరులో. ఈ టోర్నమెంట్కి మేనేజ్మెంట్గా మహేందర్ గౌడ్ మరియు మిత్ర బృందం వారి ఒక సహకారంతో పిల్లల లోకల్ టోర్నమెంట్ పెట్టి ఇటు టోర్నమెంట్లో లోకల్ టాలెంట్ని బయట తీసి యువత చెడు దారి పడుతున్నారు. వారి చెడు దారి వైపు అడుగు లేకుండా స్పోర్ట్స్లో అడుగు వేసినట్టు ఒక మంచి ఆలోచనతో ఒక ఉత్సాహం, యువతలో ఉత్సాహం పెంచడానికి వాళ్ళు మంచి ఆలోచనతో ఒక APL Atmakur premier league tournament అంటూ పెట్టడం జరిగింది. ఇటు టోర్నమెంట్లో 12 జట్లు పాల్గొన్నాయి. తుది పోరు ఈరోజు ఈరోజు విరాట్ 11 మరియు మినీ స్టేడియం ఇరు జట్ల మధ్య ఫైనల్ జరిగింది. ఇటు ఫైనల్ మ్యాచ్ విజయం సాధించారు మినీ స్టేడియం వారు. మరియు ఇటు టోర్నమెంట్లో 400 ఎంట్రీ ఫీజుతో మనీ ప్రైజ్ మొదటి బహుమతి 5,000 రూపాయలు ఉండే, రెండో బహుమతి 3,000 రూపాయలు. ఆత్మకూరు ప్రజా ప్రతినిధులు సహకారంతో ఈ యొక్క టోర్నమెంట్ని ముందు నడిపించడం జరిగింది. అలాగే ఇలాంటి టోర్నమెంట్లు కేవలం క్రికెట్ అంటూ కాదు, ఈ ఆత్మకూరులో క్రికెట్, వాలీబాల్, ఫుట్బాల్, కబడ్డీ చాలామంది స్పోర్ట్స్కి ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. వారికి ఇక్కడ ఈ యొక్క జాతర మైదానంలో క్రికెట్ ఆడితే ఫుట్బాల్ ఆడడానికి అవకాశం లేదు, ఫుట్బాల్ ఆడితే క్రికెట్ ఆడే అవకాశం లేదు. ఇలాంటి స్పోర్ట్స్కి అభిమానించే అభిమానులు ఉన్నారు, కానీ వారికి గ్రౌండ్ సహకారం లేదు. ఇంత పెద్ద జాతర మైదానం ఉంది, కానీ ఇది కేవలం క్రికెట్ ఆడితే ఫుట్బాల్కి అవకాశం లేదు, ఫుట్బాల్ ఆడితే క్రికెట్కి అవకాశం లేదు. అటు వాలీబాల్ కోర్ట్ కూడా ఉంది, ఇటు కబడ్డీ గ్రౌండ్ వేయాలని వాళ్ళు కబడ్డీ క్రీడాకారులు ప్రయత్నించారు, కానీ విఫలం చెందారు వాళ్ళు అభివృద్ధికి గ్రౌండ్లో. ఇలాంటి స్పోర్ట్స్లు ప్రతి ఒక్క స్పోర్ట్స్ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఈ యొక్క టోర్నమెంట్ని సహకరించిన మేనేజ్మెంట్ మహేందర్ గౌడ్, వారి మిత్ర బృందం, అలాగే మనీ ప్రైజ్ కానీ అలాగే డబ్బుల విషయంలో సహకరించిన ప్రతి ఒక్క స్పాన్సర్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.